త్వరలో టీమిండియా ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లనుంది. ఈ టూర్లో మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీలు ఆడనుంది. ఈ రెండు సిరీస్ల కోసం సెలెక్టర్లు జట్లను ప్రకటించారు. వన్డేలకు కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మను తిప్పించారు తప్పించారు. అయితే ఆ బాధ్యతలను శుభ్మన్ గిల్కు కట్టబెట్టారు. టీ ట్వంటీలకు సూర్యకుమార్ సారథిగా కొనసాగనున్నారు. అక్టోబర్ పంతొమ్మిది నుంచి వన్డే, ఇరవై తొమ్మిది నుంచి టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కానుంది. త్వరలో టీమిండియా ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లనుంది. ఈ టూర్లో మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీలు ఆడనుంది. ఈ రెండు సిరీస్ల కోసం సెలెక్టర్లు జట్లను ప్రకటించారు. వన్డేలకు కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మను తప్పించారు. ఆ బాధ్యతలను శుభ్మన్ గిల్కు కట్టబెట్టారు. టీ ట్వంటీలకు సూర్యకుమార్ సారథిగా కొనసాగనున్నారు. అక్టోబర్ పంతొమ్మిది నుంచి వన్డే, ట్వంటీ నైన్ నుంచి టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కానుంది.